పార్టీలో శృతి వాళ్ళ అమ్మ అలాగే వాళ్ళ అక్క వాళ్ళైతే ఇలా అనుకుంటూ ఉంటారు. ఈ పార్టీలో మధుమతికి ఎంత కీర్తి ప్రతిష్టలు ఇచ్చాడో ఆ విరాట్, అలాగే ఇదే పార్టీలో ఆ మధుమతి తల దించుకునేలా చెయ్యాలి అని చెప్పి అంటుంది. అది వినగానే శృతి అయితే అది ఎలా సాధ్యం, అది అవ్వదు కదా అని చెప్పి అంటుంది. ఎందుకు అవ్వదు, చేస్తే ఖచ్చితంగా అవుతుంది, ఆ మధుమతి ఖచ్చితంగా తలదించుకునేలా చేస్తాను చూస్తూ ఉండు అని చెప్పి అంటుంది. ఇంతలో మధు అయితే అలా వెళ్తూ ఉంటే ఒక అతను వచ్చి మధు చీరను లాగేస్తాడు. లాగేయగానే మధు ఒక్కసారిగా షాక్ అయ్యి రే వదలరా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇంతలో అక్కడికి విరాట్ వస్తాడు. విరాట్ రాగానే మధు విరాట్ కౌగిట్లోనికి వెళ్ళిపోతుంది. ఇక విరాట్ అయితే తన కోట్ తీసుకుని మధుకి ఇచ్చి మధుని కప్పుకోమంటాడు. ఇక మధు కప్ప కప్పుకున్నాక విరాట్ అయితే వాడి వాడిని చంపదెబ్బ కొట్టి వాడిని చితక్కొడుతూ ఉంటాడు. ఎందుకురా ఇలా చేసావు, అసలు ఇలా చేయడానికి నీకు చేతులు ఎలా వచ్చాయి, మధు అంటే ఏమనుకుంటున్నావు అని చెప్పి విరాట్ వాడికి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి అందరూ వస్తారు. ఇక అక్కడ ఉన్న మధుని చూసి అమ్మ మధు ఏమైందమ్మా అని చెప్పి విరాట్ వాళ్ళ అమ్మ అందరూ కూడా అడుగుతూ ఉంటారు. ఇక ఇదంతా చూసి అక్కడ ఉన్న శృతి వాళ్ళ అక్క అయితే ఎందుకు బావగారు ఇంత చిన్నదానికి మీరు అంత పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు అని చెప్పి అడుగుతుంది. అడగగానే అక్కడ ఉన్న విరాట్ అయితే ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఇంత చిన్న విషయమా, ఒక ఆత్మాభిమానం ఒక గౌరవాన్ని నిలుపుకుంటూ ఉన్న అమ్మాయికి ఇలా జరిగితే చిన్న విషయం అంటారా, ఇది చిన్న విషయం ఎలా అవుతుంది, ఆ అమ్మాయి గురించి మీకు తెలుసా, ఆ అమ్మాయి ఎలాంటిదయో మీకు తెలుసా, ఒక చదువుల తల్లిని చూస్తే సరస్వతి అంటారు, ఒక లక్ష్మీదేవిని చూస్తే మహాలక్ష్మి అంటారు, ఇవన్నీ కలగలిసి ఉన్న అమ్మాయి అంటే ఎవరు అనుకున్నావు, మధుమతి, that is Madhumati. అలాంటి మధుమతిని నువ్వు ఇలా చేయాలని చూస్తావురా రాస్కెల్ అని చెప్పి వాడినైతే మళ్ళీ కొడుతూ ఉంటాడు. అదంతా చూసి మధు అయితే అలా ఉండిపోతుంది. Please subscribe our channel.